Hi friends, welcome to Tanneru Raju YouTube channel. ఈరోజు మనం మాట్లాడుకోబోయేది శివభక్తుల జీవితంలో అత్యంత పవిత్రమైన రోజు మహాశివరాత్రి. మరి ఆ శివరాత్రి రోజు భోళాశంకరుడు స్వయంగా నివసించే క్షేత్రం శ్రీశైలంలో ఎలా జరుపుకుంటారో తెలుసా? ఈ వీడియో చివరి వరకు చూస్తే శివరాత్రి ప్రాముఖ్యత, శ్రీశైలంలో జరిగే ప్రత్యేక పూజలు, దర్శనం చేసే విధానం, భక్తులకు ఉండే అనుభూతి అన్నీ పూర్తిగా తెలుస్తాయి. శివరాత్రి ప్రాముఖ్యత గురించి ఒక చిన్న కథ. పురాణాల ప్రకారం ఈరోజే శివుడు లింగ రూపంలో అవతరించాడు. అలాగే శివపార్వతి కళ్యాణం జరిగిన మహాపవిత్రమైన రాత్రి కూడా ఇదే. అందుకే ఉపవాసం, జాగరణ, అభిషేకం, ఓం నమఃశివాయ జపం చేసిన భక్తులకు మోక్షం లభిస్తుందని నమ్మకం. శ్రీశైలం ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఒకటి. భారతదేశంలో ఉన్న పన్నెండు జ్యోతిర్లింగాలలో ఒకటి శ్రీశైల మల్లికార్జున స్వామి. ఇక్కడ శివుడు మల్లికార్జునుడుగాను, పార్వతీదేవి భ్రమరాంబ అమ్మవారుగాను, అంటే శివశక్తి ఏకమై ఉన్న అరుదైన క్షేత్రం శ్రీశైలం. శివరాత్రి రోజున శ్రీశైలంలో జరిగే ప్రత్యేక పూజలు. శివరాత్రి రోజు శ్రీశైలంలో ఉదయం నుంచి మరుసటి రోజు ఉదయం వరకు పూజలు నిరంతరం జరుగుతూనే ఉంటాయి. మహాన్యాస పూర్వక అభిషేకం తెల్లవారుజామునే ప్రారంభమవుతుంది. పాలు, పెరుగు, తేనె, గంగాజలంతో మల్లికార్జున స్వామికి అభిషేకం చేస్తారు. నాలుగు యామాల పూజ అత్యంత ముఖ్యమైన పూజ. శివరాత్రి రాత్రి జరిగే నాలుగు యామాల పూజలు చాలా ప్రత్యేకం. వాటి గురించి తెలుసుకుందాం. మొదటి యామం సాయంత్రం, రెండో యామం అర్ధరాత్రి, మూడో యామం తెల్లవారుజామున, నాలుగో యామం ఉదయం. ప్రతి యామంలో అభిషేకం, అలంకారం, మహా ఆరతి జరుగుతాయి. అర్ధరాత్రి జరిగే ఈ పూజలు చూడగలిగితే అది జీవితంలో ఒక అదృష్టమని చెబుతుంటారు. లింగోద్భవ కాల పూజ. అర్ధరాత్రి సమయంలో శివుడు అగ్నిస్తంభంగా అవతరించిన సమయం అదే లింగోద్భవ కాలం. ఈ సమయంలో మనము దర్శనం చేసుకోవాలి అంటే ఎంతో పుణ్యం చేసుకొని ఉండాలి. భ్రమరాంబ అమ్మవారి దర్శనం. శివరాత్రి రోజు శివుడితో పాటు అమ్మవారి దర్శనం తప్పనిసరి. అమ్మవారి దర్శనం లేకుండా శివరాత్రి ఫలితం పూర్తి కాదని నమ్మకం. శివరాత్రి రోజు దర్శనం ఎలా చేసుకోవాలి అనే దాని గురించి అయితే తెలుసుకుందాం. శివరాత్రి రోజు లక్షలాది మంది భక్తులు వస్తారు. ముఖ్యమైన సూచనలు ఏంటంటే, ముందుగానే ఆన్లైన్లో దర్శనం బుక్ చేసుకోవడం మంచిది. నడక మార్గం ద్వారా వచ్చే భక్తులకి ప్రత్యేకమైన దర్శనం అయితే ఉంటుంది, వాళ్ళు సేఫ్ అన్నమాట. ఉపవాసంతో వస్తే నీరు మాత్రం తప్పకుండా తాగాలి. పెద్దవాళ్ళతో వస్తే విఐపి లేదా శీఘ్ర దర్శనం టికెట్ తీసుకోవడం చాలా మంచిది. శ్రీశైలంలో శివరాత్రి అనుభూతి ఎలా ఉంటుందంటే, శివరాత్రి రోజు శ్రీశైలంలో గాలి కూడా ఓం నమః శివాయ అని జపం చేసినట్టు ఉంటుందంట.
ఎక్కడ చూసినా భక్తులే, అరహర మహాదేవ అనే నామస్మరణ, అడవులు, నదులు, కొండలు అన్నీ శివమయం. ఒక్కసారి ఆ అనుభూతి పొందితే మళ్ళీ మళ్ళీ రావాలనిపిస్తుంది. ఏది ప్రతి శివరాత్రికి అంత బాగా అయితే ఉంటుందన్నమాట. తప్పకుండా దగ్గరుంటే ట్రై చేయండి. శివరాత్రి అంటే కేవలం ఒక పండగ కాదు, అది ఆత్మశుద్ధి, భక్తికి పరీక్ష, శివుని కృప పొందే అవకాశం. ఈ శివరాత్రికి మీరు శ్రీశైలం వెళ్ళగలిగితే అదృష్టం. వెళ్ళలేకపోయినా మనస్ఫూర్తిగా శివనామస్మరణ చెయ్యండి. హరహర మహాదేవ, ఓం నమ శివాయ. శ్రీశైలానికి చుట్టుపక్కల ఉన్న వాళ్ళు తప్పకుండా చాలాసార్లే వెళ్ళుంటారు. కాకపోతే ఈ శివరాత్రి టైంలో ఎంతమంది వెళ్ళారు కింద కామెంట్ చేయండి. వెళ్ళని వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ శివరాత్రి రోజు తప్పకుండా శ్రీశైలం వెళ్ళడానికి ప్రయత్నం చేయండి. చాలామంది అనుకుంటూ ఉంటారనమాట, ఏమనంటే ఇంత జనంలో వెళ్ళి ఆ స్వామిని కూడా మనం సరిగా దర్శనం చేసుకోలేము, అదే మామూలు టైంలో వెళ్తే ప్రశాంతంగా దర్శనం చేసుకోవచ్చు, అన్నీ బాగా చూసి రావచ్చు అని అనుకుంటారు. ప్ర మామూలు టైంలో వెళ్తే మహా అయితే దేవుణ్ణి మనం చూస్తామేమో, కానీ ఇలాంటి పర్వదినంలో వెళ్తే ఆ శివయ్య మనల్ని చూస్తాడనమాట. ఎన్ని లక్షల మందిలో ఉన్నా సరే తప్పకుండా మనమైతే ఆ శివుడికి కనిపిస్తాం. అది నమ్మిన వాళ్ళు తప్పకుండా ఈ మహాశివరాత్రి పర్వదినాన శ్రీశైలంలో ఉండేలా చూసుకోండి. ఎప్పుడైనా సరే మనకి చాలా పండగలే వస్తుంటాయి, ఒక శివరాత్రి అనే కాదు. కానీ ప్రతి పండగకి కొంతమంది అయితే ఇలాగే ఆలోచిస్తుంటారు, పండగ టయాల్లో వెళ్తే చాలామంది భక్తులు అయితే ఉంటారు, మనం తర్వాత వెళ్దామని. అది తప్పండి. అది ఎందుకంటే దేని ప్రాముఖ్యత దానికే. భగవంతుని చూడాలి అనుకుంటే మీరు మామూలు టైంలో వెళ్ళండి, ప్రశాంతంగా చూడండి, తప్పులేదు. కాకపోతే ఎప్పుడైతే మనం ఇలాంటి పర్వదినాన ఆ పవిత్రమైన స్థలంలో ఉంటామో మనకు తెలియకుండానే మనలోని ఒక మంచి శక్తి అనేది జాగృతమవుతుందన్నమాట. కాబట్టి తప్పకుండా ఆ రోజు వెళ్ళి దర్శనం చేసుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరి శివరాత్రికి సంబంధించి మనం చాలా వీడియోలు చేసి పెట్టాము అన్ని టెంపుల్స్కి సంబంధించి. అవన్నీ మీరు చూడాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మొత్తం మీకైతే వస్తూ ఉంటాయి అన్నమాట. శివరాత్రికి సంబంధించిన అంటే ఏ ఏ టెంపుల్లో ఏమేమి ఉంది అనే దాని ప్రత్యేకత గురించి అనమాట మొత్తం పెట్టామన్నమాట. హైదరాబాద్ దగ్గరలో మనకి కీసరగుట్ట కావచ్చు, అలాగే అరుణాచలం కావచ్చు, అలాగే శ్రీకాళహస్తి కావచ్చు, అలా టెంపుల్స్ అయితే శివాలయం.